కుమారి, భయపడకు. ఎందుకు భయపడకు? ఒకటి చెప్పండి, మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా చేతిలో ఉన్నాయి, భయపడకు. రెండు, నీవు నీతి నిమిత్తం శ్రమ పడుతున్నప్పటికీ కూడా నీ ప్రార్థనల వైపు నా చెవిని పెట్టి ఉన్నాను, నీ మొర నేను వింటాను, నీ మొర నేను ఆలకిస్తాను. ఇప్పుడు ఒక మాట చెప్తాను, నా వైపు చూడండి. ఇప్పుడు మనుషుల దగ్గరికి మనం వెళ్ళి, "ఏయ్!" మనుషుల దగ్గరికి మనం వెళ్ళి మనం గోడు చెప్పుకున్నాం అనుకోండి, కొంతసేపు వింటారండి, అవునా కాదా? కొంతసేపు వింటారు. ఇంకా వాళ్ళకి విసిగేస్తే ఏమంటారంటే, ఒరే బాబు ఆపరా స్వామి, ఎంతసేపు చెప్తావురా నాయన, సరేలే అలాగేలే చేద్దాంలే, అలాగే వెళదాంలే, అలాగే ఉందాంలే, అలాగే చేద్దాంలే అలా అంటారండి. మనం కనుక సాహసించి మరలా మరొకసారి జ్ఞాపకం చేస్తే మనల్ని వాళ్ళు అసహ్యించుకుంటారు, వాళ్ళు మనల్ని పరిహాసం చేస్తారు. ప్రియులారా, కానీ వాక్యం అంటుంది, మీరు మానక ప్రార్థించండి, విసుకక ప్రార్థించండి, జవాబు పొందేటంతగా మీరు మొరపెట్టండి, ప్రార్థన చేయండి అని వాక్యం చెప్తుంది. దేవుడి వాక్యం అంటుంది, రేయి మొదటి జామున లేచి ఏమని చేయమంటుంది? ప్రార్థన చేయమని కోరుతుంది, మొరపెట్టుకొనమని వాక్యం చెప్తుంది. ఆయన సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకుని గోసారమని వాక్యం చెప్తుంది. ప్రార్థించే వ్యక్తి విజయాన్ని చూడగలుగుతాడు. ప్రార్థించగలిగిన వ్యక్తి దేవునితో అడుగులు వేయగలుగుతాడు. ప్రార్థించగలిగిన వ్యక్తి దేవుని కొరకై సాక్షిగా నిలబడగలుగుతాడు. అలాంటి గొప్ప కార్యాలు నా దేవుడు మీ ఎడల జరిగించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ మీరు అటు ఇటు తిరిగి అక్కడ ఇక్కడ మీ సమస్యలు చెప్పుకోవడానికి ఇష్టపడ్డారేమో, కానీ దేవునికి మీ మనవులను, మీ కన్నీటి వ్యధను మీరు వివరించుకొని చెప్పి చూడండి. నా దేవుడు నీ బ్రతుకులలో ఎప్పుడు ఎన్నడు ఎక్కడ ఎప్పుడు చవి చూడని ఆశ్చర్యమైన కార్యాలు మీ పట్ల నా దేవుడు జరిగించును గాక. అందరు చెప్దాం ఆమేన్, ఆమేన్, ఆమేన్. రైట్. అలాగే తలలు వంచండి, ప్రార్థన చేస్తాను మీకు ప్రత్యేక ప్రార్థన. అందరూ తలలు వంచండి. ఆశ్చర్యకరమైన తండ్రి, ఈ రాత్రి నా బ్రతుకులకు అద్భుతం చేయండి, ఆశీర్వదించండి. ఈ రాత్రి మీరు ప్రార్థన చేసుకోండి. ఈ రాత్రి నా బ్రతుకులలో ప్రభువా గొప్ప కార్యాలు చేయగలిగిన మీ హస్తం చాపి అద్భుతం చేయడమని ప్రార్థన చేసుకోండి. అందరూ ప్రార్థన చేసుకోండి.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా, ఈ యొక్క రాత్రికాల సమయంలో భయపడనని మాతో మాట్లాడవు తండ్రి. గొప్ప ధైర్యం ఇచ్చావు తండ్రి. పాతాళ యొక్క నాయన తండ్రి తాళపు చెవులు మీ ఎదుట ఉన్నాయి ప్రభువా. ఎటువంటి బాధ, ఎటువంటి వేదన, ఎటువంటి దుఃఖం మమ్మల్ని ఏ